ఈ రోజు దేవుని సందేశం జారత్వం లేక వ్యభిచారం జారత్వం అంటే పెళ్ళైన ఆడది లేక మగాడు గాని వేరొక వ్యక్తితో సంభోగం జరపడమే జారత్వం బైబిల్ లో ఒక సందర్భం విందాం మోయాబీలతో ఇజ్రాయిలీ స్త్రీ పురుషులు శరీర సంభోగం జరిపారు ఫలితంగా దేవుడు వారిని చంపాడు జారత్వం దేవునికి కోపం తెస్తుంది ప్రియమైన దేవుని బిడ్డారా ఒక్క పురుషుడికి ఒకే భార్య ఉండాలి ఒక్క స్త్రీకి ఒకే భర్త ఉండాలి దీనికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే అది అపవిత్రత అది పాపం ఒక సంభాషణ విందాం ఒక పూల రంగడు ఉన్నాడు ఒక పాండు రంగడు ఉన్నాడు పూల రంగడు పాలరంగడుతో అంటున్నాడు కదా ఏమని అబ్రహాం ముగ్గురు భార్యలు ఉన్నారు మోసకు ఇద్దరు భార్యలు ఉన్నారు కు చాలా మంది భార్యలు ఉన్నారు కదా నాకు కూడా ఇద్దరు భార్యలుంటే తప్పేంటి అంటున్నాడు పాండురంగడు హెచ్చరిక చేస్తున్నాడు ఏమని ఒరై దరిద్రుడా ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్లు ఉన్నాడు కానీ ఏసు తర్వాత వాటన్నిటికీ చెక్కు పెట్టాడు దేవుడు అలా చేస్తే నరకమే మోహం చూపుతో కూడా చూడవద్దు కులస మూడు ఐదు మూడో అధ్యాయం ఐదో వచనంలో మీ అవయవములను జారుత్వం చేయొద్దు మీ అవయములతో అంటున్నాడు పౌలు గారు